maldives అధ్యక్షుడు భారత వ్యతిరేక విధానాలతో ముందుకు వెళ్తున్నాడు. చైనాలో పర్యటించి చైనాతో కొన్ని కీలక ఒప్పందాలు కూడా చేసుకున్నాడు. చైనాతో స్నేహం చేస్తూ భారత్ను దూరం పెట్టాలనుకుంటున్నాడు. మోడీ కుర్చీ మడత విప్పి లక్షద్వీప్లో కూర్చున్నప్పటి నుంచి maldives ఇండియా ప్రజల్లో చర్చలైతే జరుగుతున్నాయి ఇరు దేశాల మైత్రి గురించి. మోడీ లక్షద్వీప్ను ప్రమోట్ చేస్తూ లక్షద్వీప్ బీచ్లో దిగిన ఫోటోల్ని, వీడియోల్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అవి చూసిన భారతీయులు మనకి maldives ఎందుకు, లక్షద్వీప్ ఉండగా అంటూ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. దీనిపై మాల్దీవ్స్లో ఉన్న కొంతమంది ఉప మంత్రులు ఇండియాను అలాగే మోడీని వ్యతిరేకిస్తూ కొన్ని అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. maldives అధ్యక్షుడు చైనా పర్యటన తర్వాత మీడియాతో మాట్లాడుతూ ఏ దేశాన్ని ఉద్దేశించకుండా ఇండైరెక్ట్గా ఇండియాపై కొన్ని వ్యాఖ్యలు చేశాడు. తమ దేశ ఇంటర్నల్ వ్యవహారాల్లో ఎవరూ జోక్యం చేసుకోకూడదని ఆయన కామెంట్స్ చేశాడు. అయితే maldives అధ్యక్షుడికి ఒక షాక్ తగిలింది. రీసెంట్గా జరిగిన maldives రాజధాని మాలే మేయర్ ఎలక్షన్స్లో ఆ పార్టీ అధ్యక్షుడు పార్టీ అయిన పిఎన్సి ఘోరంగా ఓడిపోయింది. భారత్ అనుకూల విధానాలతో ఉన్న ఎండిపి పార్టీ ఘన విజయాన్ని సాధించింది. చైనా అనుకూల వైఖరిని ప్రదర్శిస్తున్న మహమ్మద్ ముయిజ్కు ఇది ఒక పెద్ద దెబ్బని చెప్పుకోవాలి.